మిత్రులారా నమస్తే. పరమపుణ్యప్రదమైనటువంటి శ్రీమద్భగవద్గీత ఆరవ అధ్యాయం ధ్యాన యోగం నుండి పదహైదవ శ్లోకం. యుంజన్నేవం సదాత్మానం యోగీ నియతమానసః శాంతిం నిర్వాణపరమాం మత్సంస్థామధిగచ్చతి. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి ధ్యానాన్ని ఆచరించటం వల్ల కలిగే ఫలితాన్ని చక్కగా తెలియజేస్తూ ఉన్నాడు ఈ శ్లోకంలో. యుంజన్నేవం సదాత్మానం యోగి నియతమానసః. యోగి నియతమానసః, మనోనిగ్రహం కలిగి ఉన్నటువంటి యోగికి యుంజన్నేవం సదాత్మానం, ఎల్లప్పుడూ తన మనస్సును ఆత్మధ్యానమునందు నిలిపి శాంతిం నిర్వాణపరమాం మత్సంస్థామధిగచ్చతి. మత్సంస్థాం నాయందు నెలకొని ఉన్నటువంటి నా స్వరూపమైనటువంటి నిర్వాణపరమాం ఉత్కృష్ట మోక్షరూపమైనటువంటి శాంతిం అధిగచ్చతి, పరమశాంతిని పొందగలడు. శ్రీకృష్ణ పరమాత్మ గత శ్లోకాలలో ధ్యాన అభ్యాసి ఏ విధంగా ధ్యానాన్ని అభ్యసించాలో చక్కగా తెలియజేశాడు. ఏకాంతమైనటువంటి స్థలంలో ఒంటరిగా పరిశుభ్రమైనటువంటి స్థలంలో దర్భచాపపై తెల్లటి వస్త్రం, ఆ వస్త్రం పైన స్థిర సుఖమాసనం, స్థిరంగా తనకు సౌఖ్యంగా ఉండేటటువంటి ఆసనంలో కూర్చుని శరీరాన్ని నిటారుగా ఉంచి, తల మెడ వీపు నిటారుగా ఉంచి, దృష్టిని నాసికాగ్రంపై ఉంచి మనోనిగ్రహం కలిగి ప్రశాంత చిత్తముతో నిర్భయంగా బ్రహ్మచర్యాన్ని ఆచరిస్తూ ఎవరైతే ధ్యానం చేస్తారో అలాంటి వ్యక్తికి భగవంతుడి స్వరూపమైనటువంటి ఉత్కృష్టమైన మోక్షరూపమైనటువంటి ఆ పరమశాంతి లభిస్తుంది అని భగవానుడు చెప్తూ ఉన్నాడు. ఇక్కడ మనమనుకునేటటువంటి మామూలు శాంతి కాదిది. అంటే దృశ్య విషయాలు, అంటే ఈ జగత్తులో ఉన్నటువంటి విషయాలతో కూడా కొన్నిసార్లు శాంతి కలుగుతుంది. ఒక చక్కటి సంగీతం విన్నప్పుడు ప్రశాంతంగా ఉంది అంటాం. కానీ ఇక్కడ అలాంటి భోగజనిత సుఖము కానీ, అలాంటి శాంతి క్షణికమైంది. కానీ మహనీయులు ఎవరైతే ఈ ధ్యానాన్ని అభ్యసించి పొందేటటువంటి ఆ శాంతి పరమశాంతి, నిరతిశయ శాంతి, అక్షయమైనటువంటి శాంతి. అలాంటి శాంతిని పొందటానికి శ్రీకృష్ణ పరమాత్మ ఇందులో ప్రధానంగా రెండు విషయాల్ని తెలియజేస్తున్నాడు. ఒకటి, మనస్సును స్వాధీనమునందుంచుకొనటం, మనోనిగ్రహం కలిగి ఉండటం. రెండు, సతత సంతత అభ్యాసం, సదా ఎల్లప్పుడూ నిరంతరము ఆత్మధ్యానాన్ని అభ్యసిస్తూ ఉండాలి. ఒకంత అభ్యాసం చాలదు, నిరంతర అభ్యాసమే శరణ్యము. వైరాగ్య విచారణాదుల ద్వారా ఇంద్రియ మనంబులను విషయములపైకి పోనీక అభ్యాసము చేత నెమ్మదిగా వాటిని స్వాధీనపరచుకొని అంతర్ముఖమనర్చి ఆత్మధ్యానమందు నిలపాలి. అప్పుడు పరమనిర్వాణ రూపమైనటువంటి ఆత్యంతిక శాంతి, పరమశాంతి మనకు ఫలంగా లభిస్తుంది. ఎవరైతే విషయత్యాగం అంటే ఈ భోగాలన్నింటినీ త్యజిస్తారో, ఎవరైతే అవిద్యను వదిలేస్తారో అలాంటి వాళ్ళే మోక్షరూపమైనటువంటి ఆ పరమశాంతిని పొందగలుగుతారు. కాబట్టి శాంతి దొరకలేదే అని ఏ ఒక్కరూ బాధపడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరూ కూడా ఈ ధ్యాన రూపమైనటువంటి సాధన ద్వారా, నిరంతర సాధన ద్వారా, ధ్యానాన్ని అభ్యసించటం ద్వారా ఆ శాంతిని పొందగలుగుతారని శ్రీకృష్ణ పరమాత్మ సెలవిస్తున్నాడు. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.